సేవ చాలా విస్తృతంగా మనము ప్రజలకు ఎవరైతే ఉన్నారో అర్హులైనటువంటి వారికి ఆ సేవలు అందిస్తున్నాం. 108, 104, 102 సర్వీసెస్, దానికి సంబంధించి అయినా మంచి చెడు ఇబ్బందులు ఉంటే ఎట్లా వాటిని అధిగమించాలనేది చూస్తాము. ఒకవైపు ఆరోగ్యము, రెండో వైపు విద్య. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వాంఛించినటువంటి సంకల్పం వికసిత భారత్కు ఈ రెండు కూడా చాలా కీలకము, విద్య, వైద్యం అనేటువంటి. ఈరోజు ఏదైతే అందులో భాగంగా సమీక్ష సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. కలెక్టర్ గారు రేపు డిప్యూటీ సీఎం గారి ప్రోగ్రాం ఉన్నందువల్ల అక్కడికి వెళ్ళారు. మధ్యలో వారు అదే ఆ కార్యాచరణ అశుతోష్ శ్రీవాస్తవ్ గారు వారు కూడా ఇప్పుడు మనల్ని కోఆర్డినేట్ చేయడానికి ఇక్కడ ఈ యొక్క టీముని మాకు సంబంధించి సమన్వయపడుతుంది, కరెక్ట్గా సమన్వయపరచడానికి ఈ యొక్క రివ్యూని ముందుకు తీసుకెళ్ళడానికి వారు వచ్చారు. సంతోషం, వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరోవైపు లాస్ట్ టైం కూడా కమిషనర్ గారు, యాక్టివ్ కమిషనర్ కూడా ఎలా వెళ్తున్నాం అనేటటువంటిది క్లుప్తంగా రివ్యూలో వారు కూడా దానికి సంబంధించి మనం ఇప్పుడు ఏదైతే మన ఎజెండా ప్రకారము ఏదైతే అనుకున్నామో ఆ ఎజెండా ప్రకారం ముందు హెల్త్కి సంబంధించినటువంటి స్టార్ట్ చేద్దాము. డిహెచ్ఎంఓ ఎవరంటే
గుంటూరు డిస్ట్రిక్ట్లో టోటల్ హెల్త్ ప్రొఫైల్ చూసుకుంటే teaching hospitals, medical colleges, government Guntur medical college.
Meet యొక్క మూల ఉద్దేశం విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తోటి ఆ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం ద్వారా అధ్యాపకులకి సంబంధించినటువంటి విద్యా బోధనలో నాణ్యత, మధ్యాహ్న భోజన పథకంలో అందిస్తున్నటువంటి భోజనానికి సంబంధించినటువంటి సలహాలు, అలాగే విద్యార్థులు ఎవరైతే వ్యవహరిస్తున్నటువంటి తీరు, మెరుగైనటువంటి ఫలితాలు రాబట్టుకోవటానికి వారి యొక్క తల్లిదండ్రులకి అధ్యాపకుల ద్వారా ఆ పిల్లలకి సంబంధించినటువంటి వివరాలు తెలియజేయటం, అలాగే అధ్యాపకులకి సంబంధించినటువంటి అంశాల్లో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా ఇచ్చేటటువంటి ఏవైతే సలహాలు ఉంటాయో ఇవన్నీ కూడా మన విద్యా వ్యవస్థ, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయటం ద్వారా పేదవాడికి నాణ్యమైనటువంటి విద్యని అందించేటటువంటి దిశగా ఈ యొక్క పీటీఎం కార్యక్రమము చాలా చక్కగా ఉపయోగపడతా ఉంది. ఒకసారి మనం గమనించినట్లయితే 360 కోట్ల రూపాయలతోటి గుంటూరు పట్టణానికి సంబంధించి సురక్షిత త్రాగునీరు, ఇక్కడ అవసరమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన దిశగా మున్సిపల్ కార్పొరేషన్ అడుగులు వేస్తుంది. దానికి కావాల్సినటువంటి ప్రణాళికలు రచించుకోవటం జరుగుతూ ఉంది అనేటటువంటి అంశాన్ని ఈ సమీక్ష ద్వారా తెలుసుకోవడం జరిగింది. గతంలో అమృత్ 1లో పూర్తయినటువంటి కార్యక్రమాలకి కొనసాగింపుగా సమన్వయంతో అమృత్ 2కి సంబంధించినటువంటి కార్యక్రమాలని ప్రణాళికాబద్ధంగా తీసుకొని ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది.
ఇవాళ ఒకసారి మీరు కనుక గమనించినట్లయితే స్వర్ణాంధ్ర వికసిత భారత లక్ష్యాలకి అనుగుణంగా ఈ పథకాల అమలు, ప్రతి కార్యక్రమం కూడా ఆ స్ఫూర్తితో అమలు కావాలని అధికారులకి దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. గుంటూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఈ రోజున అమృత్ 1, అమృత్ 2 విద్యా వైద్యంతో సహా జల్ జీవన్ మిషన్కి సంబంధించి, పిఎం సూర్యఘర్కి సంబంధించి, పిఎం కుసుమ్కి సంబంధించి విస్తృతంగా సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరిగింది. అధికారులు అందరూ కూడా పిఎం ముఖ్యంగా వైద్యానికి సంబంధించి పిఎం మాతృవందన యోజన, జనని సురక్ష యోజన, జనని శిశు సంరక్షణ కార్యక్రమం, రాష్ట్రీయ కిషోర్ స్వస్థ కార్యక్రమం, రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమము, ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవ, అలాగే ఆయుష్మాన్ భారత్ కార్డులకి సంబంధించినటువంటి అంశంలో దాదాపు 90%, 70 సంవత్సరాల వయసు లోపల ఉన్నటువంటి వారికి 90%, 98% వరకు పూర్తయింది. 70 సంవత్సరాలు పైబడినటువంటి వారు 1,50,000 మంది ఉంటే కేవలం 14,500 మందికి మాత్రమే అవుతుంది. వయోభారం వల్ల వారు ఆ సెంటర్స్కి రాలేరు కాబట్టి వారి దగ్గరికే వెళ్ళి ముఖ్యంగా వైద్య రంగంలో డాక్టర్ కేర్ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డుకి సంబంధించి దాదాపు 91% ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ కింద నమోదు అవడం జరిగింది. అలాగే నర్సుల ద్వారా 78% సేవలు అందుతూ ఉన్నాయి. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్స్ ద్వారా 77% డయాగ్నోసిస్ చేయబడినటువంటి పరిస్థితి ఫలితాలు కనబడతా ఉన్నాయి. జిల్లాలో 18,634 ల్యాబ్ టెస్టులు చేస్తే అదే రోజున 18,564 టెస్టు ఫలితాలు అక్కడ ఎవరైతే టెస్టులు చేయించుకున్నారో వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. 46,332 మందికి మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ ఇస్తే అదే రోజున 45,499 మందికి ఆ ప్రిస్క్రిప్షన్కి సంబంధించిన మందులు జారీ అంటే దాదాపు 95 to 98% ఏ రోజైతే ల్యాబ్ టెస్ట్ జరిగిందో ఆ రోజే వారికి ఆ ఫలితాలు ఇవ్వటము, మెడిసిన్స్ ఎవరైతే వాళ్ళ వారికి కూడా ఆ మెడిసిన్స్ అదే రోజు ఇవ్వటంలో ముందు వరుసలో గుంటూరు జిల్లా ఉంది. ఇవాళ జిల్లాలో 19 నుంచి 45 సంవత్సరాల వయసు వారు ఎవరైతే ఉన్నారో 2025-26 సంవత్సరంలో అనీమియా పరీక్షలు లక్ష్యం 11,835 అయితే ఇప్పటి వరకు 9,982 మందికి పూర్తయ్యాయి. అందులో 3,353 మందికి రక్తహీనత అనీమియా కాన్పులు తగ్గించేటటువంటి విధంగా స్కాన్లు, రక్త పరీక్షలు చేస్తున్నట్లు అధికారులు తెలియజేయడం జరిగింది. ప్రతి నెల 9వ తారీఖు, 10వ తారీఖున అన్ని ప్రభుత్వ ఆసుపత్రులకి గైనకాలజిస్టు అలాగే క్వాలిఫైడ్ డాక్టర్స్ తోటి పరీక్షలు చేస్తూ.